కేంద్రంలో BJP ప్రభుత్వం ఒకవైపు ప్రజల సమస్యలు పరిష్కరించడంలో విఫలమైంది. ఆర్థిక సమస్యలు కావచ్చు, సామాజిక సమస్యలు కావచ్చు, సమస్యల పరిష్కారంలో విఫలమైనటువంటి ప్రభుత్వం ప్రజల అసంతృప్తిని మళ్లించేందుకు, ప్రజల అసంతృప్తిని అణిచివేసేందుకు పచ్చి నిరంకుశ పోకడలకు పూనుకుంటున్నది. స్వతంత్రంగా పనిచేయవలసినటువంటి వ్యవస్థలను కూడా ప్రధానమంత్రి చేతుల్లోకి తీసుకొని ఈడీ, IT ఇట్లాంటి సంస్థలన్నింటినీ కూడా తన చేతుల్లో పెట్టుకొని పచ్చి నిరంకుశ పోకడలకు పోతున్నారు. మరోవైపు ప్రజల దృష్టిని తమ సమస్యల నుంచి మళ్లించడం కోసం ప్రజల మధ్య మతపరమైనటువంటి విభజన సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. ఎన్నికల్లో కూడా మెజారిటీ హిందువుల ఓట్ బ్యాంకు రూపొందించుకోవడం కోసం కూడా ఈ మతపరమైన విభజనని ఉపయోగించుకుంటున్నారు. ఈ మొత్తం 10 సంవత్సరాల Modi పాలనలో ప్రజా సమస్యలు పరిష్కరించడంలో విఫలమైనటువంటి పాలకులు అంబానీలు, అదానీలు, టాటా, బిర్లా ఇట్లాంటి బడా సంస్థలకు మాత్రం దేశ సంపదను దోచిపెడుతున్నారు, శ్రామికుల శ్రమను దోచిపెడుతున్నారు. అందుకే ఈ మొత్తం కాలంలో చూస్తే ప్రజల సమస్యలు పెరుగుతున్నాయి, బడాబాబుల ఆస్తులు పెరుగుతున్నాయి. దేశంలో అంతర్జాతీయ సంస్థలు, చివరికి ఐక్యరాజ్య సమితి కూడా చెప్తున్నది 100 కోట్లకు పైగా ప్రజానీకానికి పౌష్టికాహారం లేదు భారతదేశంలో అని. అంటే 3 పూటలు తిండి తిన్న వాళ్ళకు కూడా కడుపు నిండుతోంది కానీ పౌష్టికాహారం లేదు. అందుకే దేశంలో జబ్బులకు కొదవలేదు. ఏ హాస్పిటల్ చూసినా ప్రైవేట్ హాస్పిటలా గవర్నమెంట్ హాస్పిటల్ అనే తేడా లేదు, కిక్కిరిసిపోతున్నాయి రోగులతోటి. ఎందుకు ఇది జరుగుతుంది అంటే పౌష్టికాహార లోపం వల్ల అని. కాదు కాదు, ఇది తప్పుడు ప్రచారం, ప్రపంచంలో భారతదేశానికి వ్యతిరేకంగా దుష్ప్రచారం జరుగుతున్నది, అంతమందికి పౌష్టికాహారం లోపం అనేటువంటిది లేదు మా దేశంలో అని Modi ప్రభుత్వం చెప్తున్నది. మరి ఎంతమందికి ఉంది అని అంటే కేవలం 81 కోట్ల మందికి మాత్రమే పౌష్టికాహార లోపం ఉంది అంటున్నారు. సిగ్గుతో తలదించుకోవాలి కదా. 140 కోట్ల మందిలో 81 కోట్ల మందికి పౌష్టికాహార లోపం ఉంది అని కేంద్ర ప్రభుత్వమే అంగీకరించాల్సి వస్తున్నది అని అంటే ఆ లెక్కనే మనందరం అంగీకరించినా ప్రపంచం ముందు భారతదేశం తల దించుకోవాల్సినటువంటి పరిస్థితి. ఇంతటి అనారోగ్యకరమైనటువంటి పరిస్థితుల్లో దేశ పాలకులు ఉన్నారు. అంతేకాదు, అంతర్జాతీయ నివేదికల్లో భారతదేశం అంటే అసమానతల దేశం అని చెప్పి రికార్డ్ అవుతున్నటువంటి దుస్థితి మనం చూస్తున్నాం.
దేశంలో కనీస వేతనాలు పడిపోతున్నాయి, నిజ వేతనాలు పడిపోతున్నాయని అంతర్జాతీయ సంస్థలు కూడా లెక్కలతో సహా చెప్పాల్సి వస్తున్నది. చివరకు Modi ప్రభుత్వం విడుదల చేసినటువంటి కనీస వేతనాల జీవో ప్రకారం శ్రామికులకు రోజుకు 178 రూపాయలు ఇస్తే వాళ్ళు పండుగ చేసుకోవాలి, బ్రహ్మాండంగా బతికినట్లు లెక్క. అంటే నెలకు 4,628 రూపాయలతో ఆ కుటుంబం బతకాలి. ఇది Modi ప్రభుత్వం చెప్తున్న మాట. ఇది జీవో, నోటి మాటతో చెప్పేవి కాదు. ఎందుకు ఇట్లాంటి జీవోలు తెస్తున్నారు అని అంటే శ్రామికులకు శ్రమకు తగ్గ వేతనం ఇవ్వడానికి పాలకులు సిద్ధంగా లేరు, పెట్టుబడిదారులు అంగీకరించడానికి సిద్ధంగా లేరు. కాబట్టి శ్రామికుల శ్రమను పెట్టుబడిదారులకు దోచిపెట్టడం కోసం Modi ప్రభుత్వం నిర్లజ్జగా బహిరంగంగా ఇట్లాంటి జీవోలు విడుదల చేయడానికి కూడా సిద్ధపడ్డది. వ్యవసాయ కూలీల మాట వీరి నోటి నుంచి రాదు. రైతు వ్యవస్థనే ధ్వంసం చేసి కార్పొరేట్ సంస్థలకు వ్యవసాయాన్ని అప్పచెప్పే ప్రయత్నం చేసింది. 3 రైతు వ్యతిరేక చట్టాలు తెచ్చింది. లక్షలాదిగా రైతుల తిరుగుబాటుతో తాత్కాలికంగా ఒక అడుగు వెనక్కి తగ్గింది. కానీ జీవోల ద్వారా సాధ్యం కావట్లేదని, చట్టాల ద్వారా సాధ్యం కావట్లేదని బడ్జెట్ ద్వారా అదే డైరెక్షన్లో పోయే ప్రయత్నం చేస్తున్నది మనం చూస్తున్నాం. అంటే ఇక రైతులు కూడా బతకడానికి లేదు. పారిశ్రామికోత్పత్తే కాదు, వ్యవసాయం కూడా పారిశ్రామికవేత్తలే చేస్తారని చెప్పేసి అంటున్నారు. అంటే మొత్తం దేశాన్ని, దేశ సంపదను పారిశ్రామికవేత్తలు, అందులో బడా పారిశ్రామికవేత్తల చేతుల్లో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అందుకే మొత్తం దేశాన్ని కొల్లగొడుతున్నదని పెద్ద కుంభకోణం, అదానీ కుంభకోణం బట్టబయలైన తర్వాత కూడా నిస్సిగ్గుగా, నిర్లజ్జగా కనీసం దాని మీద విచారణ చేయడానికి కూడా Modi ప్రభుత్వం సిద్ధంగా లేదు. దేశ చరిత్రలో మొదటిసారి ఒక పెద్ద ఆర్థిక కుంభకోణం జరిగింది అని చెప్పి బట్టబయలైనప్పుడు ఒక రాజకీయ పార్టీ బహిరంగంగా అలాంటి కుంభకోణానికి బాధ్యులైన వారిని సమర్థించడం, ఒక సంస్థ RSS లాంటి సంస్థ నిర్లజ్జగా ఇలాంటి కుంభకోణానికి పాల్పడ్డ అదానీని మించిన దేశభక్తుడు లేడని ప్రతి వారం పుంఖాను పుంఖాలుగా తన పత్రికలో వ్యాసాలు రాసేటువంటి పరిస్థితి దేశ చరిత్రలో లేదు. ఇలాంటి దుస్థితి ప్రపంచంలో కూడా చూడం మనం ఇలాంటి దుస్థితి. అంటే బరి తెగించి ఈరోజు ఎవరేం చేస్తారు, మేమేం చేసినా చెల్లుబాటు అవుతుంది అనేటువంటి ధోరణితో BJP RSS నడుస్తూ ఉన్నాయి. ఎందుకు వచ్చింది వీళ్ళకి ధైర్యం? ఎందుకు వచ్చింది ధైర్యం అని అంటే ఆర్థికంగా ఎంత దుర్మార్గమైన విధానాలు అనుసరించినా, ప్రజలకు వ్యతిరేకంగా ఎన్ని పనులు చేసినా, ప్రజలకు మతం మీద నమ్మకం ఉంది, దేశం మీద, దేవుడి మీద నమ్మకం ఉంది. కాబట్టి తీరా ఎన్నికలకు ముందు దేవుడిని గురించి, మతం గురించి ముందుకు తెస్తే ప్రజలు అమాయకంగా దాన్నే నమ్ముతారు, మాకే ఓటేస్తారు అనేటువంటి ఒక విశ్వాసంతో ఈరోజు BJP RSS Modi పాలకులు వ్యవహరిస్తా ఉన్నారు. ఇది ఒక సవాలుగా దేశ ప్రజానీకం తీసుకోవాల్సిన అవసరం ఉంది. తెలంగాణ ప్రజానీకం దీన్ని ఒక సవాలుగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే తెలంగాణలో వామపక్షాలన్నీ ఒక వేదిక మీదకి వచ్చి ప్రజలకు వాస్తవాలు చెప్పాలని చెప్పి నిర్ణయించినాయి. వామపక్షాలే ఒక వేదిక మీదకి ఎందుకు రావాల్సి వచ్చింది?
వామపక్షేతర పార్టీల విధానాలకు, వామపక్షాల విధానాలకు ఒక ప్రత్యేకత ఉంది, ఒక తేడా ఉంది, స్పష్టమైనటువంటి విభజన రేఖ ఉంది. ఆర్థిక సమస్యలు కావచ్చు, సామాజిక సమస్యలు కావచ్చు, మతం మతోన్మాదం సమస్యలు కావచ్చు, లౌకిక విలువలు కావచ్చు, భారత రాజ్యాంగం గురించి కావచ్చు, నిర్దిష్టమైనటువంటి అభిప్రాయాలు వామపక్షానికి ఉన్నాయి, నిర్దిష్టమైనటువంటి విధానాలు ఉన్నాయి. ఆ విధానాలను ప్రజల ముందు ఉంచాలి అని వామపక్షాలు నిర్ణయించినాయి. ఈరోజు చూస్తున్నాం మనం, కేంద్రంలో ప్రభుత్వం ఆర్థిక సమస్యల పరిష్కారంలో విఫలమైంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా అంత సజావుగా అన్ని పరిష్కారం చేస్తుందన్న గ్యారంటీ లేదు. ఇవాళ రాష్ట్రంలో కరువు విలయతాండవం చేస్తా ఉంది. ఇంతవరకు ఒక మంత్రి పోయి కరువు ప్రాంతాలని సందర్శించలేదు. ఎన్నికలకు ముందు బోనస్ గా 500 రూపాయలు క్వింటల్కి ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ నాయకత్వం చెప్పింది. ఇంతవరకు ఇప్పుడు పంట వస్తున్నది మార్కెట్కు, బోనస్ గురించి మాట్లాడేటువంటి మంత్రి లేడు, ముఖ్యమంత్రి కూడా ఊసెత్తట్లేడు. ఇలాంటి సమస్యలు అనేక ఉన్నాయి. ఏ ప్రభుత్వం ఉన్నా ప్రజా సమస్యల గురించి పట్టించుకోవడం ఎంతవరకు అనేది ఇవాళ మనం పరిశీలించాల్సిందే. అంతేకాదు, ఆయారం గాయారంల రాజ్యంగా మనం చూస్తా ఉన్నాం. ఏ పార్టీ నుంచి ఏ పార్టీలోకి దూకుతారో, ఇవాళ ఏ పార్టీలో ఉంటారో, రేపు ఏ పార్టీలో ఉంటారో మనకెవరికి తెలియదు. కేశవరావు గారు చెప్తున్నారు, ఈ 13 సంవత్సరాల పాటు నేను తీర్థయాత్రలు చేసినా ఇప్పుడు నా పార్టీలోకి నేను వచ్చినా చచ్చేదాకా నా పార్టీలోనే ఉంటా అని చెప్పేసి అంటున్నాడు. తీర్థయాత్రలు చేసేవాళ్ళు ఏంటి కొన్ని దేవుణ్ణి వరాలు అడగడం కోసం పోతారు కదా. మరి నా ఈ 13 సంవత్సరాల తీర్థయాత్రల్లో బీఆర్ఎస్ లో ఏ వరాల కోసం పోయిండో కూడా చెప్పాలి కదా. అవేం చెప్పట్లేదు. 82 ఏళ్ల వయస్సు, 85 ఏళ్ల వయస్సు, నాకు ఇప్పుడు ఏముంటాయి వేరే ఆలోచనలు, బిడ్డ మేయర్ అయిందనే విషయం జనానికి తెలియదు అనుకుంటున్నారు. అందుకని బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ దుకాణం ఖాళీ చేసింది. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి బీఆర్ఎస్ దుకాణం ఖాళీ చేస్తుంది. ఈ రెండు దుకాణాల్లో నుంచి కాస్త కూస్తో ప్రజాబలం ఉన్నోళ్ళు, డబ్బు దస్తం ఉన్నోళ్లను BJP ఆకర్షిస్తుంది. కొత్తగా పార్టీలోకి వచ్చిన వాళ్ళకు BJP టికెట్లు ఇస్తుంది. ఇది ఆయారం గాయారంలో రాజ్యం కాకపోతే విధానాలు ఏమున్నాయి ఇక్కడ? ఎందుకు ఈ దుస్థితి వచ్చింది? వామపక్షాలు బలంగా ఉంటే ఇలాంటి దుస్థితి రాదు. ఇక్కడ ఎందుకు ఈ దుస్థితి వచ్చింది అంటే వామపక్ష ఉద్యమం బలహీనంగా ఉండటం, రాజకీయాలు వ్యాపారమయమైపోవడం, వ్యాపారమయం కాకుండా విధానాల మీద నడుస్తున్నటువంటి పార్టీలు ఈ దేశంలో ఉన్నాయంటే ఎర్రజెండా పార్టీలు, వామపక్షాల పార్టీలు. మిగతా బూర్జువా పార్టీలన్నీ ఆయారం గాయారంలతో నిండి ఉన్నాయి. కారణం ఏమిటి అంటే అవి వ్యాపారమయమైనవి కాబట్టి. డబ్బున్నోడికి టికెట్ వస్తుంది, అధికార పార్టీలో చేరితే కాంట్రాక్ట్లు వస్తాయి, లైసెన్సులు వస్తాయి, లేదా తమకు అనుకూలంగా కొన్ని విధానాలు వస్తాయి, క్విడ్ ప్రోకో అంటున్నారు. ఇలాంటి లావాదేవీల కోసం, లాభాల కోసం పార్టీలు మారుతున్నారు. అందుకే ఆయారం గాయారంల రాజ్యాలు వస్తా ఉన్నాయి. వీటన్నిటికి మించి ప్రజాస్వామ్యం ఒక సమస్య. ఇప్పుడు ఈ పార్టీలు చూస్తే అధికారంలో ఉన్నప్పుడు నిరంకుశ పోకడలు పోతారు, ప్రతిపక్షంలోకి రాగానే ప్రజాస్వామ్యం గురించి మాట్లాడతారు.
కాదు, అధికారంలో ఉన్న ప్రతిపక్షంలో ఉన్న ఈ దేశానికి ఒక విధానం చూపించగలిగేటువంటి సత్తా, ధైర్యం, ఒక పద్ధతి, స్పష్టత ఉన్నటువంటి పార్టీలు ఏమైనా ఉంటే అవి ఎర్రజెండా పార్టీలు, అవి వామపక్ష పార్టీలు. అందుకని ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ప్రజాస్వామ్యం కోసం ప్రజల్ని సంసిద్ధం చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నాం. ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి కొన్ని మౌలికమైనటువంటి ప్రజాస్వామిక విలువలు ఉన్నాయి, లౌకిక విలువలు ఉన్నాయి, రాష్ట్రాల హక్కులకు సంబంధించినటువంటి విలువలు ఉన్నాయి. రాజ్యాంగం జాతీయోద్యమం నుంచి పుట్టినటువంటి వారసత్వం నుంచి వచ్చింది. 100కి 100% అన్ని పర్ఫెక్ట్ గా ఉన్నాయని చెప్పేసి అనుకోవట్లేదు. కానీ కొన్ని మౌలికమైనటువంటి ఈ విలువలు ఈరోజు BJP కి గిట్టట్లేదు. ఆ విలువలు ధ్వంసం కావాలి. ఆ విలువలు ధ్వంసం కావాలంటే మొత్తం రాజ్యాంగాన్ని ధ్వంసం చేయాలనేటువంటి ప్రయత్నం, ఆ ఎత్తుగడతో ఈరోజు BJP ఉన్నది. అందుకనే ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య కంటెంట్, లౌకిక విలువలు, రాష్ట్రాల హక్కులు, అధికారాలు, ఇలాంటి విషయాలు ఖచ్చితంగా మనం కాపాడుకోవాల్సిన విషయాలు. వాటి కోసం వామపక్షాలు కదలాల్సినటువంటి అవసరం ఉంది. వామపక్షాలు మాత్రమే నికరంగా నిలబడగలిగేటువంటి అవకాశం ఉంది. అందుకే తెలంగాణ ప్రజానీకాన్ని సన్నద్ధం చేయాలనుకుంటున్నాం. అంతేకాదు, లౌకిక విలువలు ఈరోజు ఒక పెద్ద ప్రమాదంగా ముందుకు వచ్చినాయి. మిగతా పార్టీలు, అనేక పార్టీలు మాకు లౌకిక పార్టీలుగా చెప్పుకుంటున్నారు. సంతోషం. ఎంతమంది లౌకిక పార్టీలుగా ఉంటే అంత మంచిది, ఎంతమంది వ్యక్తులు, సంస్థలు కలిసి వస్తే అంత మంచిది. లౌకిక విలువల కోసం నిలబడే వాళ్ళందరూ కలవాలి, రావాలి అని చెప్పి వామపక్షం కోరుకుంటోంది. కానీ సమస్య ఏమిటి? లౌకిక విలువల గురించి అందరూ మాట్లాడుతున్నారు, కానీ లౌకిక విలువల గురించి మాట్లాడేటువంటి ప్రతిపక్షాలే తప్పటడుగులు కూడా వేస్తున్నాయి. మనం చూస్తున్నాం. ఇప్పుడు బీఆర్ఎస్ BJP తో కలవాలనేటువంటి అంతర్మథనంలో ఉన్నది అని దానం నాగేందర్ చెప్తున్నాడు. నువ్వు కాంగ్రెస్లోకి ఎందుకు వచ్చినవయ్యా అంటే BJP తో కలుద్దామని అంటున్నారు. అందుకే నేను ఆ విధానానికి నేను అంగీకరించను, కాంగ్రెస్లోకి వచ్చానని చెప్పేసి అంటున్నాడు. మరి అంతర్గతంగా నిజంగా జరుగుతోందా అని అంటే వాళ్ళకి దేవుడి మీద నమ్మకం ఉంది, పిల్లల మీద ప్రమాణాలు చేస్తే ఏదో అవుతుందని నమ్మకం ఉంది కదా. అందుకని కేసీఆర్ గారు తన పిల్లల మీద ప్రమాణం చేసి చెప్పమనండి, నేను నా పిల్లల మీద ప్రమాణం చేసి చెప్తానని చెప్పేసి అంటున్నాడు. అంటే ఇవన్నీ దేన్ని సూచిస్తున్నాయి? అవకాశవాద రాజకీయాల్ని సూచిస్తా ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా మనం అడుగుతున్నాం. పొద్దున్న లేస్తే బీఆర్ఎస్ మీద మూడో కాలు మీద లేస్తున్నారు. ఎస్, మీ ప్రతిపక్షం కాబట్టి మూడో కాలు మీద లేస్తారు. కానీ అంతకంటే మించి BJP ప్రమాదం, మతోన్మాద ప్రమాదం ఉంది. మరి లౌకిక విలువల గురించి కూడా ఆ స్థాయిలో మాట్లాడాలి కదా. రేవంత్ రెడ్డి గారు మాట్లాడాలి, కాంగ్రెస్ మంత్రులందరూ మాట్లాడాలి, అది అవసరం ఈరోజు.
కానీ అందులో తేడా కనపడుతుంది మనకు. అప్పుడప్పుడు అంటున్నారు, అప్పుడప్పుడు కాదు, ఇప్పుడు ఖచ్చితంగా ముందుకు తేవాల్సిన విషయం అది. రేపు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలన్నా అది ముందుకు రావాలి కదా. అది లేకుండా మీరు సంకుచితమైనటువంటి రాజకీయాలు ఎంతకాలం చేస్తారు? అందుకని లౌకిక విలువల కోసం నిలబడదలుచుకున్న వాళ్ళందరూ మనసా వాచా కర్మణ నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా లౌకిక పార్టీలను చెప్పుకునే వాళ్ళు లౌకిక విధానాల కోసం నిలబడాల్సిన అవసరం ఉంది. ఈ లౌకిక విధానాల విషయంలో స్పష్టమైన వైఖరి ఎర్రజెండాకు ఉంది, వామపక్షాలకు ఉంది. అందుకే ఈ స్పష్టమైనటువంటి వైఖరిని ప్రజల ముందు ఉంచడం కోసం, తెలంగాణ ప్రజల్ని సమాయత్తం చేయడం కోసమే వామపక్షాలన్నీ ఐక్యంగా కదలాలని చెప్పేసి నిర్ణయించుకున్నాయి. ఈ రాష్ట్రంలో వామపక్షాల ప్రత్యేకతను నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది, చాటాల్సిన అవసరం ఉంది, వామపక్ష ఉద్యమాన్ని బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. వామపక్ష ఉద్యమం బలోపేతం అయితేనే ఇతర శక్తులు కూడా లౌకిక విలువల కోసం నిలబడతాయి, లేకపోతే ఎవరికి వాళ్ళు జారుకుంటా ఉంటారు. అందుకోసమే వామపక్షాల నుంచి ఒక ప్రత్యేకమైనటువంటి కృషి ప్రారంభిస్తున్నాం. ఈరోజు ఈ సదస్సు జరుగుతున్నది అని అంటే కేవలం ఇదేదో ప్రచారం కోసం నాలుగు మాటలు పేపర్లో రావడం కోసం చేస్తున్నటువంటి సదస్సు కాదు ఇది. 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఖచ్చితంగా అన్ని జిల్లా కేంద్రాల్లో విస్తృతంగా సాధ్యమైనంత ఎక్కువ మంది ప్రజానీకాన్ని సమీకరించి రాష్ట్ర వ్యాప్తంగా ఈ సందేశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం ఇది అని చెప్పేసి మనం చెప్పదలుచుకున్నాం. చివరగా ఒక మాట చెప్పదలుచుకున్నాను. Modi గారు ప్రధానమంత్రి స్థానంలో ఉండి అయోధ్యలో రామాలయం ప్రారంభించారు. రామాలయం కట్టుకుంటే ఎవరికి అభ్యంతరం లేదు. దేవుడి మీద నమ్మకం ఉన్నవాళ్ళు, రాముడి మీద నమ్మకం ఉన్నవాళ్ళు రామాలయం కట్టుకుంటారు. అంతకంటే పెద్ద ఆలయం కట్టుకోవచ్చు, మసీదులు కట్టుకోవచ్చు, చర్చీలు కట్టుకోవచ్చు, అభ్యంతరం లేదు. కానీ రామాలయాన్ని ఎవరు ప్రారంభించాలి? మఠాధిపతులు ప్రారంభిస్తే అభ్యంతరం లేదు, మత గురువులు ప్రారంభిస్తే అభ్యంతరం లేదు. కానీ ప్రజలు ఎన్నుకున్నటువంటి పాలకుడు ప్రధానమంత్రి పోయి ఒక ఆలయాన్ని ప్రారంభించడం దాని ఆంతర్యం ఏమిటి అని చెప్పేసి అడుగుతున్నాం. నువ్వు పోయి ఆలయాన్ని ప్రారంభిస్తే మరి మత గురువులు ఏం చేయాలి? మఠాధిపతులు ఏం చేయాలి? ఏ సందేశం ఇస్తున్నావు నువ్వు? అదే ఈరోజు అడగదలుచుకున్నాం. అంటే నేను సమస్యలు పరిష్కరించడంలో విఫలమయ్యాను, ఇక మీకు ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా రాముణ్ణి అడగండి అని చెప్పి చెప్పదలుచుకున్నావా? ఓకే, సాధారణ ప్రజానీకం, దేవుడి మీద నమ్మకం ఉన్న ప్రజానీకం అంతా చేసేది అదే. ఇవాళ Modi చెప్తేనో, BJP చెప్తేనో, RSS చెప్తేనో కాదు. సాధారణ ప్రజానీకం చేసేది ఏంటంటే ఎవరూ తమ సమస్యలను పట్టించుకోకపోతే, ఏ సమస్య వాళ్లకు ఈ పరిష్కారం కాకపోతే ఆఖరికి వాళ్ళు ఆశ్రయించేది దేవుణ్ణి. మరి ఇప్పుడు నువ్వు దేవుణ్ణి ఆశ్రయించమంటున్నావు సమస్యల పరిష్కారం కోసం, మరి నువ్వెందుకున్నావు ఆ స్థానంలో? గడ్డి బీకడానికి ఉన్నావా అని చెప్పేసి అడగాల్సిన అవసరం ఉంది. రాజీనామా చేయమని చెప్పేసి అడగాల్సిన అవసరం ఉంది. నువ్వు రాజీనామా చేయలేదు, మళ్ళా మూడోసారి ప్రధానమంత్రి కావాలని చెప్పేసి కోరుకుంటున్నావు. నో, వచ్చే ఎన్నికల్లో ప్రధానమంత్రి అయ్యే అవకాశం Modi కి ఉండడానికి వీల్లేదు. BJP కేంద్రంలో అధికారంలో మళ్ళీ రావడానికి వీల్లేదు. RSS వెనక ఉండి చక్రం తిప్పే ప్రయత్నాలు ఇక చెల్లవు అని చెప్పేసి తెలంగాణ ప్రజానీకం, భారతదేశ ప్రజానీకం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఒకటే మనం అడుగుతున్నాం, దేవుణ్ణి అడిగితే బతికుండగా సమస్యలు పరిష్కారం కావు కదా, చచ్చిన తర్వాత స్వర్గానికి సీట్లో ఖర్చు వేయమని చెప్పేసి అంటున్నారు. అయ్యా, నువ్వేమో బతికున్నప్పుడు పండగకు పబ్బానికి 10 లక్షల రూపాయలు సూట్ వేసుకుంటావు, ఎంజాయ్ చేస్తావు. ప్రధానమంత్రిగా ఈరోజు నువ్వు ఉండడానికి ప్రజల డబ్బుతో 465 కోట్లతో భవనం నిర్మించుకున్నావు. దేశ చరిత్రలో లేదు, బహుశా ప్రపంచ చరిత్రలో ఎక్కడ ఉందో లేదో నాకు తెలియదు. Modi కి మాత్రం ఇప్పుడు ప్రధాని నివాసానికి 465 కోట్లయింది. అంటే నువ్వు బతికుండగా అన్ని ఎంజాయ్ చేస్తావు, శ్రామికులు మాత్రం బతికుండగా చాకరీ చేయాలి, వచ్చే జన్మలో స్వర్గానికి పోవాలంటున్నావు. వచ్చే జన్మలో ఏం జరుగుతుందో తెలియదు, కానీ మేం కూడా బతికుండగానే తిండి, బట్ట, ఇల్లు, విద్య, వైద్యం సమస్యల నుంచి మా కుటుంబాలకు విముక్తి కావాలి. ఇది మనం అడగాల్సిన అవసరం ఉంది, ఇది ఎర్రజెండా చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకని చచ్చిన తర్వాత స్వర్గం కాదు, బతికుండగానే కనీస సౌకర్యాలు నా కుటుంబానికి పరిష్కారం కావాలి అనేటువంటి నినాదంతో మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. బతికుండగా సమస్యలు పరిష్కారం చేయడంలో విఫలమైన నువ్వు గద్దె దిగాలి అని చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.